ఈ సువార్త ఈ ప్రజలందరికీ, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సువార్త, ఈ మంచి వార్తను మనం ఇతరులకు చెప్పాలి, క్రైస్తవులకు మాత్రం కాదు. ఈ లోకంలో ఉన్న అందరికీ ప్రభు ఆయన. ఈరోజు బైబిల్ ఎవరు చదువుతారు? క్రైస్తవులు బైబిల్ చదువుతారు. క్రైస్తవేతరులు క్రైస్తవుల్ని చదువుతారు. ఈరోజు ప్రతి క్రైస్తవుడు ఇతరులకి సువార్తను అందించాలి. ఎలా అందించగలం? మన యొక్క ప్రవర్తన ద్వారా, మన మాటల ద్వారా, మన క్రియల ద్వారా. ఈరోజు క్రైస్తవులు ప్రతి ఒక్కరు కూడా ఒక సువార్తికుడే, సువార్త జరిగించేవాడే. నీవు నేను అనేకులకి సాక్షులుగా మనం జీవించాలి. ప్రతి క్రైస్తవుడు సువార్తికుడే, ప్రతి క్రైస్తవురాలు సువార్తికురాలే. ఈరోజు ఈ సువార్తను మనం వెదజల్లాలి, చెప్పాలి, చాటి చెప్పాలి క్రియల ద్వారా. ఈరోజు మనం ఆ రీతిగా జీవించుట కొరకు దేవుడు మనల్ని అందరినీ పిలిచి ఉన్నాడు.